మనం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సిద్దిపేట వద్ద ఉన్నాం. మనం world glaucoma awareness week అని చెప్పేసి అయితే ఇక్కడ ప్రభుత్వ వైద్యాధికారులు అయితే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచ glaucoma నీటి కాసుల వ్యాధి నివారణపై అవగాహన వారోత్సవాలు అని చెప్పేసి నిర్వహిస్తున్నారు మార్చి 2వ వారం. సో మనం సూపరింటెండెంట్ గారిని అడిగి అసలు ఈ awareness వీక్ లో వాళ్ళు ఎట్లాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు, ఈ glaucoma ఎట్లాంటి స్టేజ్ లో ఉంది మన రాష్ట్రంలో, మన దేశంలో, దీని పరిస్థితులు ఏంది, దీని మీద అవగాహన కార్యక్రమాలు ఏ రకంగా చేయబోతున్నారు, ఇది ఎన్ని రోజులు కొనసాగించబోతున్నారు, ఇక్కడ సూపరింటెండెంట్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So world glaucoma awareness week అనేది కార్యక్రమం కొనసాగిస్తున్నారని చెప్పి ఇందాక మనం ఇంట్రడక్షన్ లో చెప్పుకున్నాం కదా. సో దానికి సంబంధించి ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ HOD గారు మనకు అందుబాటులో ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, ఏంటి ఈ glaucoma అంటే awareness week అంటే ఏంది, దీంట్లో భాగంగా ఏం చేస్తారు?
అంటే ప్రతి సంవత్సరము మార్చి నెలలో రెండో వారంలో ఒక వారం రోజులు glaucoma awareness day ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరం మార్చి 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నారు. ఎందుకు ఈ glaucoma గురించి ఈ వారోత్సవం జరుపుకోవడం కారణం ఏమిటి అంటే, ఈ glaucoma అన్న వ్యాధి గురించి ప్రజల్లో అవగాహన లేదు. చాలామంది అసలు glaucoma వ్యాధి ఉన్నట్టు తెలియదు. వారికి తెలిసేసరికి చాలా వరకు చూపు తగ్గిపోయి కంటిలో ఉన్నటువంటి నెర్వ్ డ్యామేజ్ అయిపోయి పోయిన చూపు రాని పరిస్థితిలో హాస్పిటల్కి వస్తున్నారు. హాస్పిటల్కి వచ్చినప్పుడు ఎంత చూపు అయితే మిగిలి ఉందో దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్పించి పోయిన చూపు మరి ఇంకా రాదు. దాన్ని ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అంటారు. అదే కంటి శుక్లం ఆపరేషన్ అయితే కంటి నరం ఏమి కాదు, మీరు ఎంత లేట్ చేసినా ఆపరేషన్ చేస్తే మీకు చూపు పూర్తిగా వచ్చే అవకాశం ఉంది. ఈ glaucoma వ్యాధిలో మాత్రం ఎంత లేట్ చేస్తే అంత డ్యామేజ్ అయ్యి మళ్ళీ తిరిగి ఆ పోయిన చూపు మళ్ళీ రాదు.
ఈ glaucoma కు అంటే సిమ్టమ్స్ ఏముంటాయి సార్? అంటే సాధారణ ప్రజలు గుర్తించడానికి
మామూలుగా సిమ్టమ్స్ ఉంటే నొప్పి కానీ ఎరుపు కానీ నీళ్లు కారడం కానీ ఏదైనా సిమ్టమ్స్ ఉంటే ఏ జబ్బులోనైనా వెంటనే పేషెంట్ హాస్పిటల్కి వస్తాడు. కానీ ఈ జబ్బులో ఎందుకు డేంజరస్ అంటే సిమ్టమ్స్ ఏమీ ఉండవు. లేట్ స్టేజ్లోనే పేషెంట్కి తెలుస్తుంది నా చూపు తగ్గిపోయిందని సడన్గా రియలైజ్ అవుతాడు.
మెల్లిమెల్లిగా కూడా ఏముంటుంది సడన్ గా అటాక్
మెల్లగా తగ్గుతుంది, కానీ పేషెంట్ awareness కి రాదు అది. ఆ తగ్గిపోవడం అన్నది. మధ్యలో చూపు బాగానే ఉంటుంది, చుట్టూ ఉన్నటువంటి పరిధి, చూపు పరిధి తగ్గిపోతుంది. తగ్గిపోయి దాని ఫీల్డ్ అంటాము, ఫీల్డ్ కన్స్ట్రిక్ట్ అయిపోతుంది. బాగా కన్స్ట్రిక్ట్ అయిపోయే వరకు పేషెంట్కి తెలియదు చూపు తగ్గిపోయిందని. మధ్యలో స్పష్టంగా కనిపిస్తుంది చివరి వరకు, కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫీల్డ్, ఈ పరిధి తగ్గిపోతుంది,
కనిపిస్తుంది.
కనిపించదు. దేన్ని గుద్దుకుంటూ ఉంటాడు, పక్కల సైడు కనిపించవు, సెంటర్లోనే కనిపిస్తూ ఉంటుంది. టేబుల్స్, కుర్చీలు ఏమైనా అటు ఇటు ఉంటే దాన్ని గుద్దుకుంటూ ఉంటాడు, ఎందుకంటే కనిపించదు, ఫీల్డ్ తగ్గిపోతుంది. ఒక ట్యూబ్లో నుంచి చూసినప్పుడు ఎంత మనకు కనిపిస్తుందో చివరి స్టేజ్లో అంతే కనిపిస్తుంది పేషెంట్కి. అందువలన ప్రజల్లో అవగాహన కలిగించడానికి హాస్పిటల్కి వచ్చి glaucoma ఉందో లేదో నిర్ధారణ చేసుకోవాలి, దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
దీన్ని అధిగమించాలంటే సాధారణ ప్రజలు ఏం చేయాలంటే అంటే ఎన్నిసార్లు చెక్ చేసుకోవాల్సి వస్తుంది? తరచూ వచ్చే పరిస్థితి ఉంటారు కదా.
మామూలుగా ఈ glaucoma అన్న వ్యాధి 40 ఏళ్ళ తర్వాతే ఎక్కువ మందికి వస్తుంది. 60 ఏళ్ళు దాటితే ఇంకా వచ్చే అవకాశం ఉంది. అందువలన 40-60 ఏళ్ళు ఆ వయసు దీనిలో ఉన్నవాళ్ళు ప్రతి సంవత్సరము కంటిలో ప్రాబ్లం ఉన్నా లేకపోయినా కంటి డాక్టర్ దగ్గరికి వచ్చి నిర్ధారణ చేసుకోవాలి glaucoma ఉందా లేదా అన్నది. చాలా సింపుల్ పరీక్షలు, 2 పరీక్షలు చేస్తే తెలిసిపోతుంది. కంటిలో నరం చూడాలి, కంటిలో టెన్షన్ ఉంటుంది, ఆ టెన్షన్ నార్మల్గా ఉందా లేదో చూస్తే తెలిసిపోతుంది మనకి glaucoma ఉందా లేదా. జస్ట్ హాఫ్ అన్ అవర్, అరగంట స్పేర్ చేస్తే చాలు. ముందు ముందు ఫ్యూచర్లో glaucoma వ్యాధి వల్ల చూపు కోల్పోయే అవకాశం ఉండదు.
సో దాన్ని నిర్ధారించిన తర్వాత ఆ వైద్యానికి సంబంధించిన ప్రొసీజర్ ఏముంటుంది సార్? ఆపరేషన్ ఏముంటుంది?
చాలా సింపుల్. glaucoma వ్యాధి ఉంది అని తెలుసుకున్న తర్వాత మూడే మూడు పద్ధతులు ఉన్నాయి. ఎక్కువ మందికి ఐ డ్రాప్స్ వాడితే అది కంట్రోల్లో ఉంటుంది. ఐ డ్రాప్స్ ఉదయం ఒక చుక్క, రాత్రి ఒక చుక్క వేసుకుంటే చాలు. ఇంకొంతమందికి లేజర్ ట్రీట్మెంట్ అవసరం ఉంది. చాలా తక్కువ మందికి ఆపరేషన్, 100కి ఒకరికో ఇద్దరికో ఆపరేషన్ పడుతుంది లేట్ స్టేజ్లో. మిగతా వాళ్ళందరికీ కూడా 99% ఐ డ్రాప్స్ వలన, లేజర్ ట్రీట్మెంట్ వలన కంట్రోల్ చేయొచ్చు.
ఇది ప్రైవేట్ హాస్పిటల్స్ లో అక్కడిక్కడ ఇది బాగా ఖర్చుతో కూడుకున్నదా సార్? ఇది ఎట్లా ఉంటుంది సార్ జనరల్ గా బయట ఎక్కడ?
గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా I department ఉన్న అన్నింటిలోని ఈ వ్యాధి నిర్ధారణ పరీక్షలు చాలా ఫ్రీగా అవైలబిలిటీ ఉంది. ప్రైవేట్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఒకవేళ ప్రైవేట్లో కూడా చేయించుకుంటాం అనుకుంటే ఒక 3-4 వేలు ఖర్చు పెడితే మీకు glaucoma వ్యాధి ఉందో లేదో నిర్ధారించవచ్చు.
ఏదైనా ఐ డ్రాప్స్ తో పోయేదాన్ని మొత్తం కంటి చూపు పోయేదాకా తెచ్చుకుంటున్నారు కదా.
ఎందుకంటే వాళ్ళకి తెలీదు, వాళ్ళని కూడా మనం ఏం అనలేము, వాళ్ళకి తెలిసేటట్టు మనం చేయాలి. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అంతా కూడా అదే కదా, దీని అవసరం దాని గురించే, ప్రజల్లో అవగాహన రావడానికి మీడియాలోని పత్రికల్లోని పబ్లిష్ చేసి అందరికీ అవగాహన కలిగించడం ప్రపంచవ్యాప్తంగా ఈ వారం రోజులు. దానివల్ల ఏంటంటే మనం ఫ్యూచర్లో ఈ అంధత్వం, glaucoma వలన వచ్చేటటువంటి అంధత్వాన్ని నివారించవచ్చు. రూరల్ ఏరియాస్లో ఇంకా ఈ అవగాహన రాలేదు, కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్స్లో అయితే బాగానే జరుగుతున్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ అలా చేస్తే ఇంకా మంచిది. రూట్ లెవెల్లో, బేసిక్ లెవెల్లోనే మొదలు పెడితే చాలా మంచిది. పిహెచ్సిల్లో, ప్రైమరీ హెల్త్ సెంటర్లో, హెల్త్ కేర్ ప్రొవైడర్స్ వీళ్ళందరూ కూడా ప్రజల్లో అవగాహన కలిగించాలి ఈ జబ్బు గురించి. glaucoma అన్న నీటి కాసుల వ్యాధి అంటారు ఈ జబ్బు. సో దీనికి మెయిన్ ఏంటంటే ఈ జబ్బు ఒకటి ఉంది, చాలా డేంజరస్ అనే విషయం ప్రజల్లోకి వెళ్ళాలి. 60 ఏళ్ళు ఆ ప్రాంతంలో ఉన్న వయసులో ఉన్న వాళ్ళు ప్రతి సంవత్సరము ఖచ్చితంగా ఐ చెకప్ ఐ స్పెషలిస్ట్ ద్వారా చేయించుకోవాలి. అప్పుడే మనకు తెలుస్తుంది వ్యాధి ఉందా లేదా అన్నది. అప్పుడే చూపును కాపాడుకోగలుగుతారు.
వింటున్నారు కదా సార్ చెప్పిన ప్రకారం చాలా మంది మీరు ఇప్పుడు ఈ రోజు వస్తున్న గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కానీ ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ ఈ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి awareness వీక్ లో. ఆ ఫ్లెక్సీలు చూసి ఏదో మనకు సంబంధం లేని కార్యక్రమం అని అనుకోవడానికి లేదు. 40 ఏళ్ళు పైబడిన వాళ్ళు, ముఖ్యంగా 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు అయితే ప్రతి సంవత్సరం ఐ చెకప్ అనేది చేయించుకోవాలి. జస్ట్ I drop తో పోయే ఈ సమస్యని కంటి చూపు పోగొట్టుకునేలాగా చేసుకోవద్దు. మిగతా కంటి చూపు సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని సాల్వ్ చేయొచ్చు, కానీ ఇదైతే ఇర్రివర్సబుల్ సమస్య అట. ఒకసారి వచ్చిందంటే దాన్ని అంతవరకు ఉన్న కంటి చూపును కాపాడుకోవడం మినహా కొత్తగా తీసుకురావడానికి అయితే ఏం లేదట పాసిబిలిటీస్. సో 60 ఏళ్ళ పైబడిన వాళ్ళు, 40 ఏళ్ళ పైబడిన వాళ్ళు ముఖ్యంగా వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారి ఐ చెకప్ చేయించుకోవాలని చెప్పేసి అయితే డాక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు.